చార్వాకుల వేట. ఇలాంటి హేతుబద్ధమైన వాదనలతో నాటి తుప్పుపట్టిన అంధమత విశ్వాసాల్ని, వైదిక సాంఘికాచారాల్ని అత్యంత నిశితంగా విమర్శించి నాటి పామర జన జీవితాల్లో నూతన ఆశాజ్యోతిని చార్వాకులు వెలిగించారు. అంచేతనే నాటి పాలక పురోహిత వర్గాలు వీరిని గూర్చి దారుణమైన వక్రభాష్యాలు చెప్పారు. చార్వాకులు సాంఘిక అరాచకవాదులని, వ్యక్తిగత దౌర్జన్యవాదులని, అవినీతిపరులని, దొంగలని, వ్యభిచారులని, దోపిడీదారులని, రాక్షసులని ప్రచారం చేశారు. మనువు తన ధర్మశాస్త్రంలో వీరిని పాషాండులని, నిర్విషవాదులని తిట్టిపోశాడు. రామాయణ మహాభారతం లాంటి ఇతిహాసాల్లో, అష్టాదశ పురాణాల్లో, ధర్మశాస్త్రాల్లో, కావ్య నాటక ప్రబంధాల్లో, చివరికి నిఘంటువుల్లో సైతం చార్వాకుల శబ్దానికి అత్యంత జుగుప్సాకరమైన అర్థాలనిచ్చారు. శంకర రామానుజ మధ్వాచార్యులు చార్వాకుల విషయం వచ్చేటప్పటికి కట్టకట్టుకుని ఏకమై అడ్డమైన తిట్లు తిట్టారు. ఆ తర్వాత వారిలో వారికే కుమ్ములాట ప్రారంభమైంది. పరస్పర ద్వేషంతో యావత్ దక్షిణ భారతాన్ని దారుణ మారణహోమంలో దగ్ధం చేసిన ఈ ద్వైత అద్వైత విశిష్టద్వైత మతస్థులు ఒకరినొకరు నాస్తికులను తిట్టుకున్నారు. లింగార్చనా పరాళ్ళైవ నాస్తికా సంప్రకీర్తిత అని మధ్వులు శైవుల్ని తిట్టారు. తప్తముద్రాంకిత తన్నుర్నాస్తికం ధర్మమాస్థిత పశుతుల్యస్య విజ్ఞేయ సర్వకర్మాసు గర్హిత. మధ్వులు నాస్తికులే గాక పశుతుల్యులని కూడా లింగమతస్థుల్ని ఆడిపోసుకున్నారు. యూరప్లో బైబిల్కి, రోమన్ క్యాథలిక్ చర్చిలకి వ్యతిరేకంగా శాస్త్ర విజ్ఞానాన్ని అభివృద్ధి చేయని యత్నించిన శాస్త్రవేత్తల్ని క్యాథలిక్ చర్చికి చెందిన మఠాధిపతులు ఏ విధంగా రాత్రింబవళ్ళు వేటకుక్కల్లా వెంటాడి వేటాడి వారి ధర్మాన్ని బెరడులా వలిచి మండుతున్న మంటల్లో నిర్దాక్షిణ్యంగా బూడిదపాలు చేశారో ఆ విధంగానే ప్రాచీన భారతంలోని పాలక వర్గాల నిరంకుశాధికారాన్ని, వర్ణ వ్యవస్థని, వర్గదోపిడికి వ్యతిరేకంగా తిరగబడ్డ చార్వాకుల్ని వైదిక పురోహిత వర్గ పురాణ బుక్కులు, బైరుగెడ్డాల ఋషులు, వారి గులాములైన రాజులు పురుగుల్లా ఏరిపారవేసి వారి అమూల్య గ్రంథాలు భవిష్యత్ తరానికి అందకుండా మంటల్లో కాల్చివేశారు. ఈ దహనకాండలో ఆదిశంకరుడు నిర్వహించిన పాత్ర అద్వితీయం. చార్వాకుల చెవుల్లో సీసం కాసిపోయించిన ఆ మహనీయుని పాత్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించాల్సిందే.